ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలలో మొదటి రోజైన బుధవారం రాత్రి శేష వాహనంపై శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరాముల వారు భక్తులకు అభయమిచ్చారు.
బుధవారం రాత్రి ఏడు గంటల నుండి భజన బృందాలు కోలాటాల నడుమ పురవీధుల్లో వాహన సేవ జరిగింది. ఆదిశేషుడు స్వామివారికి మిక్కిలి సన్నిహితుడు. త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా శేషుడు అవతరించాడు. శ్రీ వైకుంఠంలోని నిత్య సూరుల్లో ఇతడు ఆద్యుడు. భూభారాన్ని వహించేది శేషుడే. శేషవాహనం ముఖ్యంగా దాస్య భక్తికి నిదర్శనం. ఆ భక్తితో పశుతత్వం తొలగి మానవత్వం, దాని నుండి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Natesan Babu, superintendent Hanumanthaiah, temple inspector Naveen తదితరులు పాల్గొన్నారు.